వైష్ణవి అంటుంది. ముందు పల్లవి పల్లవి అని చెప్పి అంటూ ఉన్నారు కదా, పాపం నీ వల్లే పల్లవికి పెళ్ళి కాకుండా పోద్దేమో చూసుకో మరి, ముందు ఆ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలో చూసుకో అని చెప్పి వైష్ణవి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక గుండమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అక్కడ ఉన్న ఆదిత్య ఏం ఆలోచిస్తున్నావు గుండమ్మ అనగానే, నేను తప్పు చేయనప్పుడు ఆ భగవంతుడి ముందైనా కూడా తల వంచనండి, కానీ నేను అక్కడున్నది నా కూతురండి, ఇప్పుడు నేను తగ్గకపోతే అక్కడ నా కూతురు జీవితం అన్యాయం అయిపోతుంది. అసలే ఆవిడేమో మరి పట్టుపట్టింది కదా, అదే కాకుండా ఇటు చరణ్ కూడా పెళ్లి చేసుకోను, వాళ్ళ అమ్మకి అంటే రెస్పెక్ట్ తగ్గిందని చెప్పి ఇలా కొట్టానని చెప్పి ఇంకా చరణ్ కూడా గట్టిగా ఉన్నాడు. స్ట్రాంగ్గా ఉండేసరికి ఇక ఏం చేయలేకపోతున్నాను, పల్లవి జీవితం అన్యాయం అయిపోతుందండి, నేను ఒక మెట్టు తగ్గకపోతే, అందుకే నేను వెళ్ళి క్షమాపణ చెప్దాం అనుకుంటున్నాను అని చెప్పి గుండమ్మ అన్నంతోని, అదేంటి గుండమ్మ తప్పు చేసింది వాళ్ళు, నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటి, ఇది ఏమన్నా ఇదా అనగానే, లేదండి ఇక మన దగ్గర వేరే ఆప్షన్ లేదు, పల్లవి కోసం నేను తగ్గాలనుకుంటున్నాను, ఇప్పుడే బయలుదేరుతాను అని చెప్పి పల్లవి సుమలత ఇంటికి బయలుదేరుతుంది. మరోపక్క ఇటు హాల్లో అందరూ కూర్చుని ఉంటారనమాట. సుమలత, చరణ్, చంటి, అక్షిత, ఇటు ప్రసాదరావు, బామ్మ అందరూ కూర్చుని ఉంటే పల్లవి ఏమో కాఫీ తీసుకొచ్చి, అది అది అత్తయ్య గారు పొద్దునుంచి మీరు ఏమీ తినలేదు, కాఫీ అయినా తాగండి అని చెప్పి అలా ఇస్తూ ఉంటే ఇక సుమలత కోపంగా కాఫీ కప్పుని విసిరి కొడుతుంది. నీకేమైనా పిచ్చా, నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు, నీ మొహం నాకు చూపించొద్దని చెప్పాను కదా, నువ్వు నేను చూస్తుంటేనే నాకు ఒళ్ళు మండిపోతుంది, అసలు అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి బాగానే చేశావు నాకు సన్మానం, అసలు నా ముందు ఆ గుండమ్మని సపోర్ట్ చేస్తున్నావు, అసలు ఇంటికి వచ్చి కూడా తన తప్పేం లేదన్నట్టుగా చేస్తున్నావు, నా ఇంటికి కోడలవడం కాదు, అత్తగారి పరువు ఎలా నిలబెట్టాలి అది కూడా తెలుసుకో. అసలు గుండమ్మ ఇక్కడ ఇంటికి వచ్చి నాకు క్షమాపణ చెప్పేదాకా నేను పచ్చి మంచినీళ్ళు కాదు ఏమీ తినను, ఏమీ తాగను, ముందే చెప్తున్నాను అని చెప్పి అనగానే, అదేంటే అసలు గుండమ్మ మీద కోపం దీని మీద చూపిస్తున్నావేంటి, పెళ్లి మీద కండిషన్ పెడుతున్నావేంటి బామ్మ అంటుంది. అప్పుడు ఇక అవును ఇది కరెక్ట్ కాదు మమ్మీ అని చెప్పి చంటి అంటూ ఉంటే అప్పుడు చరణ్, నువ్వు ఆగు చంటి, మమ్మీ చెప్పింది కరెక్ట్, గుండమ్మ గారు వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే మా మమ్మీకి, లేదంటే ఈ పెళ్ళి జరిగేదే లేదు, అసలు తప్పంతా నాదే మమ్మీ, అసలు మా మమ్మీ చాలాసార్లు ఈ పల్లవిని ఇంట్లో నుంచి పొమ్మని పంపించేయమని ఎన్నోసార్లు చెప్పింది, కానీ నేనే ఇదిగో నాకు బామ్మ అంటే చాలా ఇష్టం, ఆవిడ మీద రెస్పెక్ట్తోని ఆవిడ ఎక్కడ బాధపడుతుందని చెప్పి పల్లవిని పంపించలేకపోయాను, మా మమ్మీని ఎన్నోసార్లు ఆపాను పల్లవిని పంపించమంటే బామ్మ ఎక్కడ బాధపడుతుందని చెప్పి, కానీ బామ్మ నువ్వు కూడా నీ రెస్పెక్ట్ని కాపాడుకోవాలి, ఇక నీకు జస్ట్ రెండు రోజులు టైం ఇస్తున్నాను, ఈ పల్లవిని నువ్వే పంపించాలి ఇంట్లో నుంచి, అసలు మా అమ్మకి రెస్పెక్ట్ ఇవ్వలేని చోట ఇలాంటి అమ్మాయి నేనెందుకు పెళ్లి చేసుకుంటాను, నాకు ఈ పెళ్లి వద్దు, ఈ పల్లవి వద్దు, 2 రోజుల్లో చెప్తున్నాను కదా బామ్మ, పల్లవిని నువ్వే పంపించేయాలి, లేదంటే గుండమ్మ గారు వచ్చి క్షమాపణ చెప్పాలి అంతే అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. చరణ్ సుమలత వెళ్ళిపోగానే ఇక బామ్మ కూడా చేసేదేం లేక అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక పల్లవి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గుండమ్మ వీళ్ళింటికి రావడం గమనిస్తుంది పల్లవి. అదేంటి అమ్మ ఇటు వస్తుందేంటి అని చెప్పి హాల్ లాన్లోకి బయటకు వెళ్ళి, ఏంటమ్మా ఇలా వచ్చావు అనగానే, తప్పలేదమ్మా తెలిసింది, ఏంటి పరిస్థితి తెలిసింది నాకు, మీ కాబోయే అత్తగారు చరణ్ చాలా కోపంగా ఉన్నారు కదా నా మీద, నేను కొట్టానని చెప్పి క్షమాపణ అడుగుదాం అనుకుంటున్నాను. నా వల్ల నీ పెళ్ళి నీ జీవితం ఆగకూడదమ్మా అనగానే, తప్పు చేయలేదు కదమ్మా నువ్వు అనగానే, నేను తప్పు చేయలేదు కానీ నీ కోసం నీ జీవితం కోసం నేను తగ్గాలనుకుంటున్నానమ్మా అనగానే, లేదమ్మా అక్కడ జరిగింది ఏంటనేది చరణ్కి తెలియక అలా సపోర్ట్ చేస్తున్నాడు వాళ్ళ అమ్మకి. చరణ్కి తెలిసేలాగా నేను చెప్తాను కదమ్మా, ఈ ప్రాబ్లమ్ని నేను సాల్వ్ చేస్తాను, నువ్వు మాత్రం తగ్గద్దమ్మా, నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను, ఇక్కడ ప్రాబ్లమ్ నేను సాల్వ్ చేస్తాను కదా అని చెప్పి గుండమ్మని పంపించేస్తుంది పల్లవి. మరోపక్క ఇటు అక్షిత సుమలత కూర్చుని ఉంటారు. ఇక అక్కడికి చరణ్ వస్తాడు. ఏంటి మమ్మీ పిలిచావంట అని చెప్పి చరణ్ అనగానే, ఏం లేదు నాన్న, నేను తీసుకున్న డెసిషన్ మీద నువ్వు ఖచ్చితంగా ఒప్పుకుంటావని చెప్పి ఆ నిర్ణయంతో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను నాన్న అనగానే, దేని గురించి మమ్మీ అని చెప్పి అడుగుతాడు చరణ్. ఏం లేదు, ఈ పల్లవి అసలు ఈ ఇంటికి కరెక్ట్ కానే కాదు, ఆ ఇంటికి వచ్చినా కూడా ఆ పల్లవి ఆ గుండమ్మకి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఆ గుండమ్మ నన్ను చంపదెబ్బ కొట్టింది, అది క్షమాపణ అడగనే అడగదు. ఇప్పటికి చెప్పి ఎంతసేపు అయింది, ఏమన్నా కదులుతుందా పల్లవి? లేదు కదా. అలాంటి దాన్ని నేను నా ఇంటి కోడలుగా చేసుకొని బాధపడాలి. అందుకే ఆ పల్లవి వద్దు, ఏమీ వద్దు, అసలు ఆ దరిద్రం అసలు అదంతా అసలు యాక్చువల్గా ఫస్ట్ నేను భువన నీకు ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాను. భువన వాళ్ళ అమ్మ నేను ముందే మాట్లాడుకున్నాము, కానీ మధ్యలో ఈ దరిద్రం ఈ పల్లవి దూరింది, అప్పటి నుంచి అంటుకుంది. నువ్వు ఇప్పటికైనా భువనని పెళ్లి చేసుకోనాన్న అనగానే, భువన మీద ఆ ఉద్దేశం లేదు మమ్మీ అని చెప్పి చరణ్ అనగానే, అది కాదు బావగారు, భువన అయితే మా అందరితో బాగా కలిసిపోతుంది, ఈ పల్లవి ఇలా కాదు, మీరు కొంచెం ఆలోచించండి అని చెప్పి చెప్తూ ఉంటే దూరంగా చంటి వింటాడనమాట మాటలు. ఇక చంటి గబగబా రూమ్లో ఉన్న పల్లవి దగ్గరికి వస్తాడు. పల్లవి దగ్గర బామ్మ కూడా ఉంటుంది. పల్లవి ఫ్రెండు, ఈలో ఇక్కడ మా అమ్మ పెద్ద స్కెచ్ చేసింది, అక్కడ మా అన్నయ్యని కన్విన్స్ చేస్తుంది భువనతో పెళ్లి కోసం అనగానే, అలా ఎలా భువనతో పెళ్లి కొప్పిస్తుంది, పద నేను అడుగుతాను అని చెప్పి బామ్మ వస్తుందన్నమాట సుమలత దగ్గరికి. ఇక సుమలత దగ్గరికి చంటి, బామ్మ అలాగే పల్లవి వీళ్ళు వస్తూ ఉంటారు. పెళ్లి చేసుకో ఒప్పుకో అన్నట్టుగా సుమలత అడుగుతూ ఉంటుంది చరణ్ని. ఏంటే ఆ భువనని పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పి అడుగుతుంది బామ్మ. అవును, లేదంటే ఈ పల్లవిని పెళ్లి చేసుకోవాలా ఏంటి? అసలు ఎంతసేపు ఎప్పటి నుంచి చెప్పాను గుండమ్మ వచ్చి నాకు క్షమాపణ చెప్పాలని, ఏమన్నా కదిలిందా ఈ పల్లవి? ఇంకా ఇంకా నా ముందే ఆ గుండమ్మకి సపోర్ట్ చేస్తుంది, అది ఏ తప్పు చేయలేదని. ఇంకా నేను ఎందుకు తగ్గాలి? నేను నాకు ఇష్టమైన భువనకి ఇచ్చి చేస్తాను నా కొడుకుని, వాడి జీవితం అప్పుడే బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఇక ఇటు చరణ్ కూడా పంతం మీద, అవును నాకు మా అమ్మ రెస్పెక్టే ఇంపార్టెంట్ అమ్మ, నువ్వు కూడా తగ్గద్దమ్మా, నేను నువ్వు అన్నట్టుగా నువ్వు కోరుకున్నట్టుగా నేను భువనని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అనగానే ఇక పల్లవి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చరణ్ గమనించి, అమ్మా పల్లవి నువ్వు కొంచెం ఓవర్ యాక్షన్ తగ్గించు, నీ ఏడుపుకి ఇక్కడ కరిగేది ఎవ్వరూ లేరు, నువ్వు మా అమ్మకి రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు నిన్ను నేను ఎందుకు పెళ్లి చేసుకోవాలి?
నీకు 2 రోజులు మాత్రమే టైం ఉంది. అయినా నేను ఎన్నిసార్లు నీ మొహం మీద ఎన్నిసార్లు చెప్పాను నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని ఇప్పటికి 100 సార్లు చెప్పుంటాను. అయినా సిగ్గు లేకుండా మా ఇంట్లో పడి తింటున్నావు. మా అమ్మ పెట్టిన ఫుడ్ తింటూ కూడా నువ్వు మా అమ్మకి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే నిన్నెవరైనా చేసుకుంటారా? నువ్వు నాకు వద్దు, వెళ్ళిపో, నేను భువననే చేసుకుంటాను అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చరణ్ వెళ్ళిపోగానే ఇటు పల్లవి అక్కడ ఉండగానే సుమలత ఏం చేస్తుందంటే వెంటనే భువనకు కాల్ చేసి, భువన ఇంకొన్ని రోజుల్లో నీకు చరణ్కి ఎంగేజ్మెంట్ అలాగే పెళ్ళి నేను ఫిక్స్ చేయబోతున్నాను, మీ మమ్మీ ఉందా పక్కన అనగానే మమ్మీ బయటకు వెళ్ళింది ఆంటీ అని భువన అంటుంది. సరే అయితే నువ్వు ఫిక్స్ అయిపో అని చెప్పి అనగానే thank you aunty, thank you అని చెప్పి భువన అటు గంతులేస్తూ ఉంటుంది. ఇక ఇటు భువనకు కూడా ఫోన్ చేసేసరికి ఇక పల్లవికి ఇంకా ఇంకా బాధ వచ్చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక పల్లవి కిచెన్లో ఏమో కాఫీ కలుపుతూ ఉంటే ఎవరికమ్మా కాఫీ అని చెప్పి బామ్మ ప్రసాదరావు చంటి అడిగితే అటు సుమలత గారికి అనగానే నీ మొహం చూస్తే కోపడుతుంది కదా అనగానే కోపం ఉంది ఆవిడకి కరెక్టే, అలా అని దూరం దూరంగా కనిపించకుండా ఉంటే కోపం ఎప్పటికీ పోదు, తగ్గాలంటే ఎదురు పడాల్సిందే అని చెప్పి పల్లవి వెళ్ళి కాఫీ ఇస్తే మళ్ళీ కాఫీ విసిరి కొడుతుంది. ఎన్నిసార్లు చెప్పాలి నీకు నీ మొహం చూపించద్దంటే, అసలు నీ పెళ్ళి ఆగుతుంది అని చెప్పి చెప్పినా కూడా నువ్వు ఆ గుండమ్మని కన్విన్స్ చేసి నాకు సారీ చెప్పించలేకపోయావు. రే చరణ్, అసలు నువ్వంటే ఇష్టం, నీతో కలిసి జీవించాలని చెప్పి ఎన్ని మాటలు చెప్తుంది, అలాంటిది తన జీవితం నాశనమైనా పర్వాలేదా, గుండమ్మతో సారీ చెప్పించడానికి ఏంటంట, అదెవతో దానికోసం దాని జీవితం పాడు చేసుకుంటుందా, నిన్ను నిజంగా ఇష్టపడితే ఈ పల్లవి ఆలోచించు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు పల్లవి అంటుంది, సుమలత గారు మీరు అసలు మా అమ్మని అన్ని మాటలు అన్నారు, చరణ్ అసలు మీ అమ్మగారు ఎన్ని మాటలు అంటే మా అమ్మ కొట్టిందనేది నీకు తెలీదు, అప్పుడు ఏమందంటే మీ అమ్మ బిడ్డలున్న తల్లిని నీకు బిడ్డలు లేరు అని చెప్పి అంటే కోపం రాదా తల్లికి, నీ బిడ్డ చచ్చిందో బ్రతికిందో అంటే కోపం రాదా అని చెప్పి అనగానే ఇక చరణ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సుమలతను అడుగుతుంది, అసలు మీ ప్లేస్లో మీరు మీ అసలు కాదు కాదు చరణ్, మీ మమ్మీనే ఇలా ఎవరైనా అంటే మీ మమ్మీ కోపం రాదా అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత అంటే నన్ను కొట్టిందన్న కోపంలో ఆంటీ కొట్టారు సో అని చెప్పి అనగానే ఆహా మీకు మాత్రమే కోపాలా, గుండమ్మ గారికి కోపం రాకూడదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక చరణ్ ఆలోచిస్తూ ఉంటాడు, ఏదైతే సరే నేను మాత్రం ఎవరి మాటలు వినదలుచుకోలేదు, నాకు మాత్రం గుండమ్మ ఎట్టి పరిస్థితుల్లో క్షమాపణ చెప్పాల్సిందే, నేను ఎవరి మాటలు వినను అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఈ లోపల గుండమ్మ వస్తుంది అక్కడికి. అమ్మ నువ్వేంటమ్మా ఇక్కడ అని చెప్పి అనగానే అది ఇంట్లో జరుగుతున్న విషయం నాకు తెలుసు, నా కూతురి కోసం నేను తగ్గాలనుకుంటున్నాను, క్షమాపణ చెప్పడానికే వచ్చాను అని చెప్పి అలా గుండమ్మ చెప్తూ ఉంటే ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు. మరి గుండమ్మ క్షమాపణ చెప్తుందా లేదా, ఇంకేమైనా ట్విస్ట్ ఉండబోతుందా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.